అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ సాయిరామ్, చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మనం చర్చించబోయే అంశం బొడ్డు తాడండి. బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన ఎదుగుదలకు అవసరమైన అన్ని రకాల పోషకాలు, ఆక్సిజన్ అన్ని తల్లి రక్తం నుంచి బిడ్డకి ఈ బొడ్డు తాడు ద్వారానే వెళ్తుందండి. ఈ బొడ్డు తాడులో మూడు రక్తనాళాలు ఉంటాయి, రెండు ధమనులు, ఒక సిర. వాటి చుట్టూ ఆ రక్తనాళాలకి ప్రొటెక్టివ్ గా ఒక జెల్లీ లాంటి పదార్థం ఉంటుందండి. దాన్ని వాటన్స్ జెల్లీ అంటాం. ఒకసారి బిడ్డ పుట్టి బయటకు వచ్చిన తర్వాత ఒక అర నిమిషం, ఒక నిమిషం లోపల దాన్ని క్లాంప్ వేసేస్తారండి. క్లాంప్ వేసేసి కట్ చేసేస్తారు. కట్ చేయడం వల్ల బిడ్డకి ఎలాంటి నొప్పి ఉండదు. ఆ కట్ చేసేసి బిడ్డ వైపు మిగిలి ఉన్న దాన్ని అంబ్లికల్ స్టంప్ అంటాం. ఆ స్టంప్ మనం జాగ్రత్తగా చూసుకోలేదు అనుకోండి, బిడ్డకి దాని చుట్టూ ఇన్ఫెక్షన్ వచ్చేసి చాలా ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని దాన్ని కొంచెం శుభ్రంగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం కూడా దాన్ని నేను ఎలా చూసుకోవాలని చెప్పడమే. న్యాచురల్గా అది ఐదు రోజులకి లేదా పది పదిహేను రోజులకి తనంతట తనే ఎండిపోయి రాలిపోతుందండి. ఆ రాలిపోయేటప్పుడు కొంచెం మరొకర బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని అంత భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే దానిపైన ఎక్కువ ఆయింట్మెంట్లు పోయడము లేదా ఇంకా కొన్ని పురాతన పద్ధతులు ఫాలో అవుతున్నారు. దానిపైన పేడ లాంటిది కూడా పూస్తూ ఉంటారండి కొన్ని కమ్యూనిటీస్లో. అదే కాకుండా ఆయింట్మెంట్లు పూసినా దానిపైన పౌడర్ వేసినా దానివల్ల మేజర్ ఉపయోగాలు అయితే ఏం లేవు. ఇంకా చెప్పాలంటే అవన్నీ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే నార్మల్గా ఐదు రోజులకి ఏడు రోజులకి ఊడిపోయేది ఇంకొంచెం లేట్గా ఊడిపోయే అవకాశాలు ఉంటాయండి. అది న్యాచురల్గా ఎండిపోయి రాలిపోవాలి అంటే మనం కొన్ని ఫాలో అవ్వాలండి. ఏంటంటే ఆ అంబ్లికల్ స్టంప్ని మనం ఎప్పుడు క్లోజ్ చేసేసి గట్టి బట్టలు వేసి ఉంచకూడదు. పిల్లలకి ఎప్పుడు లూజ్గా ఉండే బట్టలు వేయాలి. ఎక్కువసేపు దాన్ని ఎయిర్కి ఎక్స్పోజ్ చేస్తూ ఉండాలండి. అలా ఎయిర్కి ఎక్స్పోజ్ చేయడం వల్ల తొందరగా అది ఎండిపోయి రాలిపోవడానికి సహాయపడుతూ ఉంటుంది. అదే కాకుండా కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటంటే పిల్లలకి మనం ప్యాంపర్స్ వేసేటప్పుడు ఆ అంబ్లికల్ స్టంప్ పైకి వచ్చేసేలాగా వేస్తూ ఉంటామండి. అలా వేసాము అంటే పిల్లలు పోసే మూత్రం కానీ బాత్రూమ్ కానీ రెండు దానికి తగలడం వల్ల ఎక్కువసేపు అది తడిగా ఉంటుంది. అదే కాకుండా వాటిలో ఉండే బ్యాక్టీరియా వల్ల అది ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. అలా ఎప్పుడైనా జరిగిందంటే నార్మల్ సెలైన్తో కానీ లేకపోతే స్టెరైల్గా ఉండే వాటర్తో, క్లీన్ వాటర్తో దాన్ని కడిగేసేయచ్చు. కనీసం అది ఎండిపోయి రాలిపోయేంత వరకైనా మనం టబ్బు బాత్ కాకుండా స్పాంజ్ బాతింగ్ చేయించడం పిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడంటే మనం టబ్బు బాత్ చేపిస్తామో దానివల్ల బొడ్డు ఎక్కువగా తడవడము, ఇన్ఫెక్షన్ వచ్చేకి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. అలా చేస్తున్నప్పుడు దాంతోపాటు మనం క్లీన్గా కాటన్ బాల్స్ తీసుకొని ఆ అంబ్లికల్ స్టంప్ చుట్టూ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు ప్రతిరోజుకి ఒకసారి. మరొక కామన్ గా చేసే మిస్టేక్ ఏంటంటే అది మంచిగానే ఎండిపోయింది కదా, ఆ మనం లాగేద్దాము చివరి స్టేజ్ లో ఉందని చెప్పి ఎక్కువ శాతం మంది ఆ బలవంతంగా లాగేయడానికి చూస్తారండి. అలా పీకేస్తున్నారు అంటే పిల్లలకి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా న్యాచురల్గా వదిలేసాము, దానంతట అదే రాలిపోయింది అంటే బ్లడ్ స్పాటింగ్ చాలా తక్కువ అవుతుంది, బిడ్డకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఒకవేళ ఆ బొడ్డు దగ్గర నుంచి రాలిపోయిన తర్వాత ఎక్కువ బ్లీడింగ్, రక్తం కారుతూ ఉందనుకోండి, దా లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్కి ఖచ్చితంగా చూపించండి. న్యాచురల్గా ఆ బొడ్డు తాడు రాలిపోవడానికి ఐదు నుంచి పదిహేను రోజుల వరకు టైం పట్టచ్చు. ఒకవేళ అది రాలకుండా అలానే ఒక నెల కంటే ఎక్కువ రోజులు ఉందనుకోండి, ఖచ్చితంగా మీ డాక్టర్కి ఒకసారి చూపించండి. ఎందుకంటే కొన్ని ఇమ్యూనిటీకి సంబంధించిన, అంటే వ్యాధి నిరోధక శక్తికి సంబంధించిన జబ్బులు అలా ప్రజెంట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చండి. ఎప్పుడైనా బొడ్డు తాడుకి ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే మనకి ఎలా తెలుస్తుందో చూద్దాం. ఆ బొడ్డు చుట్టూరు ఎర్రగా కందిపోతూ ఉంటుంది. ఆ బొడ్డు తాడు ప్రదేశం నుంచి తెల్లగా చీము లాంటిది కారుతూ ఉంటుంది. అది చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ బొడ్డు చుట్టూరు ఎర్రగా కందిపోయినట్లు అయిపోతుంది. మనం టచ్ చేసామంటే తాకిన వెంటనే బాగా ఇరిటబుల్గా ఏడుస్తూ ఉంటాడు. అదే కాకుండా మంచిగా పాలు తాగుతున్న వాళ్ళు పాలు తాగకుండా ఆపేస్తారు, ఇరిటబుల్గా ఉంటారు, లేకపోతే లెథర్జీ అంటే చాలా డల్గా అయిపోయి పడుకునే ఉంటారండి. అలాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్కి ఒకసారి చూపించండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అని నేను అనుకుంటున్నాను. Kindly subscribe to my channel. Thank you.